హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరికీ ఉగాది సంవత్సర శుభాకాంక్షలండి. మెయిన్ ఏంటి అంటే ఈ ఈ వీడియో నిన్ననే అప్లోడ్ చేయాలి, కానీ కుదరక ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. అందరు అనుకుంటారు కదా ఎప్పుడు ట్రావెలింగ్ వీడియోస్, షాపింగ్ వీడియోస్ ఏనా, ఆ ముగ్గులు కూడా చూపిద్దాం ఎలాగో ఉగాది కదా అనేసి మేము వేసిన ముగ్గులు అయితే మా ఇంటి దగ్గర వేసిన ముగ్గులు అయితే మీ వీడియోస్ తీసి అయితే నేను పెడుతున్నాను. మీకు నచ్చితే ఈ ముగ్గులు ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ కూడా చేయండి. ఇప్పుడైతే వీడియోలో ఆల్రెడీ చూస్తున్నారు కదా, ఈ ముగ్గులు ఎంత బాగా వేసిండ్రో చూడండి, కలర్ఫుల్ గా చాలా చాలా బాగున్నాయి అనేసి ఒక వీడియో అయితే తీసుకుందాం అనేసి అయితే నేను తీసుకున్నాను. మీకు కూడా చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. అప్పుడప్పుడు ఈసారి ముగ్గుల వీడియోస్ కూడా నేను తీస్తుంటానండి. అంటే పేపర్ మీదనో లేకపోతే ఇంటి ముందో వేసే ముగ్గులు నేను వీడియో తీసి యాడ్ చేస్తాను, చూడండి డెఫినెట్లీ. అంటే ముగ్గులకు కూడా సపోర్ట్ కింద వస్తే ఆ వ్యూస్ కానీ సపోర్ట్ బాగా మంచిగా వస్తే నేను అలానే ముగ్గులు కూడా కంటిన్యూ చేస్తాను అప్పుడప్పుడు. చూడండి ఈ ముగ్గు కూడా ఎంత బాగుందో. నాకైతే ముగ్గులు అయితే అన్ని బాగా నచ్చినాయి. అంటే నాకు కూడా ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము. కాకపోతే కలర్స్ అంటేనే కొంచెం కష్టము. ముగ్గులు అంటే ఓన్లీ ముగ్గు పిండితో ఎంత పెద్ద ముగ్గు ఏమన్నా వేస్తా కానీ ఆ కలర్స్ వేసేటప్పుడు చుక్కలే కనిపిస్తాయి, అది నాకు మాత్రమే. చూడండి ఈ ముగ్గు కూడా బాగుంది. కాకపోతే ఆ వెహికల్స్ వస్తుంటాయి కదా, వాటి వల్ల కొంచెం ఇది ముగ్గు కొంచెం డ్యామేజ్ అయింది అనుకోండి. అందరూ ఉగాది హ్యా మంచిగా చేసుకున్నారా బాగా? మేమైతే మా ఇంట్లో ఉగాది బాగా చేసుకున్నాము. మేము ఏమేమి వంటలు చేసినాం తెలిసిన అన్నము, పప్పు, చారు, బంగాళదుంప కర్రీ, భక్షాలు, పరమాన్నము చేసామండి. ఇంకా ఒకటి ఉంది, ఏంటిదో మర్చిపోయాను, పులిహోర కూడా వేసాము. ఐటమ్స్ అయితే బాగా కొంచెం కొంచెం తిన్నాను, బాగున్నాయి. ఇదండి వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.